ఈరోజు మీకు హాఫ్ కాలర్ ఎలా పెట్టాలో మీకు చూపిస్తానండి. డ్రెస్కి, యూనిఫామ్కి, మనం ఇప్పుడు యూనిఫామ్ సీజన్ కదండి, పిల్లలకు స్కూల్కి ఇస్తారు కదా, దానికి హాఫ్ కాలర్ అనమాట. ఇక్కడి నుంచి ఇద ఇక్కడ వరకు ఇలా హాఫ్ కాలర్ పెట్టుకోవాలి. ఇది స్టా నెక్ అండి, వి స్టార్ నెక్. ఓకేనండి. దీన్ని కొలుచుకునే విధానం చూపిస్తానండి. మనం ఎలా కొలుచుకుని ఎట్లా పెట్టాలో కాలరు ఈట ఇలా పెట్టుకుని ఇలా కొలుచుకోవాలండి. ఈ మూల కాంచి ఇలా కొలుచుకోవాలి. కరెక్ట్గా మనం మధ్యలోకి పెట్టుకోవాలండి. ఇగో ఈ డాట్ వరకు, ఓకేనా? డాట్ వరకు పెట్టుకున్నాము. కరెక్ట్గా ఆరున్నర వచ్చిందండి. ఇప్పుడు మనం ఎలా కటింగ్ చేసే చేయాలో కాలర్ని చూపిస్తాను. ఇలా ముక్క తీసుకోవాలండి. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు పెట్టుకోవాలండి. రెండు పెట్టుకోవాలి ఇట్లాగా. ఇక్కడి నుంచి ఇక్కడికి ఐదు పెట్టుకోవాలి. హాఫ్ కాలర్ కదండి, ఈ కొలత వేరు, ఫుల్ కాలర్ కొలత వేరు అనమాట. దీన్ని ఇలా రౌండ్ తిప్పుకోవాలండి. ఇలా లైట్గా రౌండ్ తిప్పుకోవాలి. తిప్పుకున్నాక ఇక్కడి నుంచి ఇక్కడ అర అంగుళన్నర పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా అంగుళ అంగుళన్నర పెట్టుకుంటా ఈ మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కడి నుంచి కూడా ఇక్కడ కన్ఫ్యూజ్ పడుకోకుండా ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఆరున్నర వచ్చింది కదండి. ఇక్కడ నుంచి ఆరున్నర కొలత మనం తీసుకోవాలి. ఒక్క పావించు మట్టుకి మనం కుట్టుల్లో పోస్తు పోతుంది కదండి, దానికి ఒక పావించి పెడుతున్నాను. దీన్ని ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ వరకు వచ్చింది. దీన్ని ఇలా మలుపు తిప్పుకోవాలి. వీడియో అంతా చూస్తేనే అర్థమవుతుందండి, మధ్యలో ఆపేస్తే అర్థం కాదు. వీడియో అంతా చూసి మీరు కూడా ట్రై చేయండి. రాని వాళ్ళు ఉంటే వీజీగా అర్థమైపోద్దండి. ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇట్లా వచ్చేసింది. అలా వచ్చేసింది కదండి. అది అయిపోయినాక ఇది రెండు పొరల మీద తీసుకున్నానండి. ఇట్లా తీసుకున్నాక ముక్కని దీని మీద పెట్టేసి కుట్టేద్దాము. ఇటు సైడే కుట్టాలి, ఇలా కుట్టుకోవాలి మనం. ఇలా కుట్టేసాం కదండి. ఇలా కుట్టేసాం కదా. కుట్టినాక మనం ఈ దీని ప్రకారం కటింగ్ చేసేసుకుందాం. కట్ చేసుకున్నాక అక్కడ ఒకటి అక్కడ ఒకటి డాట్ పెట్టుకోవాలండి, అంటే రౌండ్ తిరుగుతాకి. తిప్పుకున్నాక దీన్ని ఇలా తిప్పేసుకుందాం. దీనిపైన ఇలా కుట్టేసేద్దాం. ఈ టైప్లో కుట్టేస్తే ఫినిషింగ్ బాగుంటుంది. చివర్లో వేయాలండి కుట్టు. మనం ఇలా తిప్పుకుంటా కుట్టుకోవాలి. తిప్పుకున్నాక ఇలా కుట్టేసుకోవాలి. దీనిపైన కుట్టేసుకోవాలి కదలకోకుండా. కాలర్ రెడీ అయిపోయింది. ఇక్కడ మధ్యలో ఒక డాట్ పెట్టుకుందాం, ఇలా మడుపుకొని. ఓకేనండి, ఇలా మడుపుకొని డాట్ పెట్టుకున్నాం. ఇప్పుడు మనం కాలర్ పెడుతున్నామండి. ఇది వెనకమాల ఇక్కడ డాటు, ఈ డాటు కాంచి మనం ఇలా కుట్టేసుకుందాం ఈ డాట్ వరకు ఇట్లాగా. ఓకేనండి, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను అర్థమయ్యేట్టు చెప్తున్నాను అనుకుంటున్నాను. ఇలా కుట్టుకోవాలి.
చూడండి, ఇది ఇక్కడ వరకు వచ్చేసాం అనమాట, చివరి వరకు. ఇదిగోండి, మేము అంగుళన్నర క్లాత్ తీసుకున్నానండి. అంగుళన్నర తీసుకున్నాను. తీసుకున్నాక దీన్ని ఇలా పెట్టుకుని ఇలా మడతేసుకోవాలి. మడతేసుకుని కుట్టాలండి. ఇలా కుట్టినాక దీన్ని ఇక్కడ ఈ కోణం కాడ మనం ఈ షేప్ తీసుకున్నాం కదా, నెక్ వి షేప్ స్టార్ తీసుకున్నాం కదండి. ఈ స్టార్ ఇక్కడ ఈ మలుపు కాడ ఇలా మలుపు ఇలా పెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఇట్లా కుట్టాలి. అక్కడో ఫిల్ట్ అక్కడో ఫిల్ట్ పెట్టుకోవాలండి కుచ్చెళ్ళే, లేకపోతే రౌండ్ నెక్ రౌండ్ తిరుగుతాకి. చూసారా, ఇలా పెట్టుకోవాలి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి వెనమాల ఒక నాలుగు ఐదు అలా పెట్టుకుంటే చాలు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి మనకి రౌండ్ తిరిగే కాడ బాగుంటుంది అనమాట. రౌండ్ తిరుగుతుంది.
ఇట్లా కుట్టేసుకున్నాం కండి. ఇప్పుడు దీన్ని ఈ వంపుల కాడ కటింగ్ చేసుకోవాలి లైట్గా, వెనమాల కూడా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటాం వల్ల మనకి కుట్టేప్పుడు చాలా నీట్గా వస్తుందండి. దీన్ని ఇలా ఉంది కదా, కనబడుతుందా? ఇలా ఉన్నదాన్ని ఇలా తిప్పుకొని ఇలా పైన కుట్టేసేసుకోవాలి. ఈ వంపు కాడ ఇలా తిప్పుకోవాలి. ఇలా మొత్తం కుట్టుకొచ్చేయాలండి. ఇట్లా కుట్టేసాం కదండి. ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పుకున్నాక దీన్ని ఇది ఉంది కదండి వెనమాల, దీన్ని ఏం చేయాలంటే ఇలా మడుపుకొని కుట్టేసుకోవాలి. చేతి పని చేయొచ్చు కానీ ఊడిపోద్ది కదండి పిల్లలకి, స్కూల్ డ్రెస్సులు కదా, గట్టిగా ఉండడానికి కుట్టే రైటు. ఇలా కుట్టేసుకుంటాం, నీట్గా ఉంటుంది. ఈ వంపుల కాడ మటుకు ఇలా తిప్పుకోండి, లేకపోతే రౌండ్ వచ్చేస్తుంది, పలక షేడ్ రాదనమాట. మనం కుచ్చులు పెట్టుకున్న దీనికేనండి, ఇలా తిరగడానికి కోసమే, లేకపోతే టైట్గా పట్టేసినట్టుగా ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది. ఇలా కుచ్చు పెట్టుకోవటం వల్ల మనకి తిరుగుతుంది అనమాట. ఇలాగ మనం మడి పెట్టుకుంటే తిరుగుతుంది, వెనమాల ఎత్తు బుషులు అనేది రాకుండా ఉంటుంది అనమాట. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.
వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి. ఫినిషింగ్ టచ్ మట్టుకు ఇలా ఉందండి. చూసారా, హాఫ్ కలర్ అనమాట. ఇక్కడ నెక్కలు కూడా తిరిగినాయి చూడండి, అలా తిరిగినాయి. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏమన్నా మీకు డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. బాయ్ అండి.